మనం కూల్ డ్రింకులు తాగి విదేశీ కంపెనీలకు లక్షల కోట్ల రూపాయలు ఇస్తున్నాం. ఆ డబ్బులు ఆ విదేశీ కంపెనీలు తీసుకెళ్లి వాళ్ళ ప్రభుత్వాలకు ఇస్తున్నాయి. వాళ్ళ ప్రభుత్వాలు ఆ డబ్బులు తీసుకెళ్లి పాకిస్తాన్కి దానం రూపంలో ఇస్తున్నాయి. ఆ పాకిస్తాన్ ఆ డబ్బుల్ని, దానంగా వచ్చిన ఆ డబ్బుల్ని ఉగ్రవాదులకి, ఉగ్రవాద సంస్థలకి ఇస్తుంది. ఆ డబ్బులు ఆ ఉగ్రవాద సంస్థలు ఆ బాంబులు కొని, ఆ గన్నలు కొని తిరిగి మనపై వచ్చి దాడి చేస్తున్నారు. దయచేసి ఇక నుంచి కూల్ డ్రింకులు తాగడం ఆపండి. విదేశీ కంపెనీలకు ఆ డబ్బులు ఇచ్చే ఆ కూల్ డ్రింక్ తాగడం, భారత్ మాతాకి జై. అరే, భారత మాత పరాజయానికే కదా మనం ఆ డబ్బులు తీసుకెళ్ళి ఇస్తున్నాం. మళ్ళీ కూల్ డ్రింక్ తాగి భారత మాతాకి జై. అలా అసలు మన దేశంలో కొబ్బరి నీళ్లు, తర్వాత బొత్తాయి పళ్ళు, నారింజ పళ్ళు, నిమ్మరసం, చెరుకు రసం, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల రకాల పళ్ళు, జామ పళ్ళు, దానిమ్మ పళ్ళు, వందల రకాల పళ్ళు దొరుకుతున్నాయి. ఎందుకు మనకి ఆ పైగా ఆ కూల్ డ్రింకులు తాగడం వల్ల అందులో ప్రిజర్వేటివ్స్ ఉంటున్నాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక దంతం, మనిషి చనిపోయిన తర్వాత ఆ బాడీ మొత్తం కొలాప్స్ అయిపోద్ది, కానీ మన పళ్ళు, మన దంతాలు కొలాప్స్ అవ్వ, మన దంతాలు మాత్రం డ్యామేజ్ అవ్వాలి, అవి అలాగే ఉంటాయి. అవి మన దంతాలు, ఎముకలు మాత్రం అలా ఉండిపోతాయి. వాటిని ఒక కోక్, ఒక మామూలుగా ఈ డ్రింక్లో, కూల్ డ్రింక్లో వేసి చూశాను ఏమవుద్ది అని. ఒక ట్రయల్ చేసి చూస్తే అది కరిగిపోయింది. ఎంత ప్రమాదకరమో చూడండి. అంటే మన బాడీలో లోపల ఎంత లాస్ జరుగుతుందో మనం అసలు ఊహించలేనంత ఇది. దయచేసి ఈ కూల్ డ్రింక్లు అనే దరిద్రాన్ని వదిలి మన దేశ పరాజయానికి కాకుండా భారత్ మాతాకి జై అని మనం చెప్తున్నప్పుడు భారత్ మాతకి జయం కలిగేలాగా, మన దేశం గొప్పగా ఉండడానికి అవసరమైనట్టు. పైగా ఈ కూల్ డ్రింకులు తాగడం వల్ల ఈ మన రూపాయి వాల్యూ కూడా పడిపోద్ది. ఎందుకంటే మన సంపద, మన డబ్బు విదేశీ కంపెనీల ద్వారా విదేశాలకు వెళ్ళిపోద్ది. అప్పుడు ఆటోమేటిక్గా మన దగ్గర కూరగాయలు, బియ్యం అన్ని రేట్లు పెరుగుతాయి. ఈ సెల్ ఫోన్లు, టీవీలు, బైక్లు, కార్లు అన్ని రేట్లు పెరుగుతాయి. బంగారం అన్ని రేట్లు పెరుగుతాయి. అంటే మనం చేసిన తప్పు వల్లే రేట్లు పెరుగుతున్నాయి. ఇది గవర్నమెంట్ లేకపోతే ఇంకొకడు ఇంకొకడు కాదు. దయచేసి ఈ విదేశీ కంపెనీలకు సంబంధించిన కూల్ డ్రింకులు తాగడం మాని, పైగా మన ఆరోగ్యానికి కూడా మంచిది ఈ కొబ్బరి నీళ్ళు. ఏమైనా లైవ్ అంటే మనం స్వచ్ఛంగా తాగడం వల్ల మన ఆరోగ్యానికి కూడా మంచిది. మన దేశంలో ఏ కాలానికి సంబంధించిన పళ్ళు ఆ కాలంలో దొరుకుతాయి. పుచ్చకాయలు దొరుకుతాయి. ఏవి లేవు మన దేశంలో, ఏది లేదు చెప్పండి. ఇక నుంచైనా మన విదేశాలకు సంబంధించిన అనవసరమైన వస్తువులను వాడడం తగ్గించి మన దేశం కోసం, మన పిల్లలు, మన ఫ్యూచర్, మన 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 భావితరాల భవిష్యత్తు కోసం ఈ దరిద్రాన్ని వదిలి మంచి మంచి ఆలోచనలతో మంచి మార్గంలో నడుద్దాం. బంగారు భారతాన్ని నిర్మించడానికి నా ఈ చిన్న ప్రయత్నానికి మీ మద్దతుగా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.